Congress party రైతుల కోసం ఆలోచించి డ్యామ్ కట్టిండేది Congress party. B T P dam Bhairavanthippa project Congress party వల్లే ఏర్పడింది. ఇది అందరికీ తెలిసిన విషయము. అలాగే ఒక చెరువు కానీ, అలాగే ఇప్పుడు పల్లెల్లో పనికి ఆహార పథకం అనే ఒక పథకాన్ని తీసుకువచ్చి పేద ప్రజల పొట్ట నింపింది కానీ కాంగ్రెస్ పార్టీ. ఏదైనా ఒక ఆఫీస్లో ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలి అంటే పోయి అడిగితే ఆఫీసర్కి కాళ్ళ వేళ్ళ పడి ప్రాధేయపడినా ఇచ్చే పొజిషన్ ఉండలేదు ఇంతకుముందు. ప్రతి ఒక్కరికి సమాచారం తెలుసుకునే హక్కు ఉండాలని చెప్పి సమాచార హక్కు చట్టాన్ని తీసుకువచ్చింది కాంగ్రెస్ పార్టీ. అలాగే కాంగ్రెస్ పార్టీ లేకపోతే భారతదేశం భవిష్యత్తు ఎలా ఉండేది అని ఊహించుకుంటే ఇది మనందరికీ తెలిసిన విషయము. ఇప్పుడు ఎవరైతే సోషల్ మీడియా సైకోలు, టీడీపీ సోషల్ మీడియా సైకోలు ఎవరైతే ఉన్నారో మీ తండ్రులను అడగండి, మీ తాతలను అడగండి, కాంగ్రెస్ పార్టీ భారతదేశం కోసం బలిదానాలు కూడా చేసింది కాంగ్రెస్ పార్టీ. ఇందిరాగాంధీ గారు ఆపరేషన్ బ్లూ స్టార్ చేసి ఉగ్రవాదుల్ని ఏరివేయడం వల్లనే వారిపైన కక్ష పెంచుకొని ఇందిరాగాంధీ గారిని హత్య చేయడం జరిగింది. అలాగే రాజీవ్ గాంధీ గారిని కూడా వాళ్ళు దేశం కోసం వాళ్ళు చేస్తున్న సేవల వల్ల ఎవరో ప్రైవేట్ సైన్యానికి ఇబ్బంది కలిగి ఆ ప్రైవేట్ సైన్యం రాజీవ్ గాంధీని కూడా చంపేసింది. అలాంటి ఫ్యామిలీ నుండి వచ్చిన రాహుల్ గాంధీ గారి గురించి కానీ, ప్రియాంక గారు గాంధీ గురించి కానీ అవాకులు చెవాకులు పేలుతున్న సోషల్ మీడియా సైకోలకి నేను చెప్పదలుచుకున్నా, అదే అన అనంతపురం ఆంధ్రప్రదేశ్ వరకు వస్తే పోలవరానికి పోలవరానికి జాతీయ హోదా రావడానికి కారణం కాంగ్రెస్ పార్టీ. పోలవరం అనేది ఆంధ్రప్రదేశ్కు ఒక సంజీవని లాంటిది. అలాగే అనంతపురంకి వస్తే ఇప్పుడు ఏమైతే ఈ కాలువ శ్రీనివాసులు గారి సైకోలు ఇప్పుడు ఏమైతే పెడుతున్నారో కాంగ్రెస్ పార్టీ ఏమీ చేయలేదు అని, కాలువ శ్రీనివాసులు గారి ప్రోద్బలంతో ఏమైతే టీడీపీ సోషల్ మీడియా సైకోలు పెడుతున్నారో వాళ్ళకి నేను చెప్పదలుచుకునేది ఏమంటే, ఈ కృష్ణా జలాలు తెస్తానని గత పన్నెండేళ్ళుగా ఏమైతే మీ కాలువ శ్రీనివాసులు గారు బీటీపీ డ్యామ్కి తెస్తానని చెప్తున్నారో ఆ కృష్ణా జలాల్ని జీడిపల్లి రిజర్వాయర్ వరకు తీసుకొచ్చిన ఘనత కాంగ్రెస్ పార్టీకే చెందుతుందనేది తెలుసుకోవాలి. అలాగే ఎత్తిపోతల పథకం ద్వారా రాగులపాడు దగ్గర ఉరవకొండ నియోజకవర్గంలో హంద్రీనీవా సుజల స్రవంతి జలాలను పారించి వాటిని రాయలసీమ సస్యశ్యామలంగా ఉండడానికి దోహదపడిండేది కాంగ్రెస్ పార్టీ. అలాంటి కాంగ్రెస్ పార్టీలో ఓనమాలు నేర్చుకున్నాడు ఇప్పుడు మీ సోకాల్డ్ టీడీపీ లీడరు వెన్నుపోటు వీరుడు చంద్రబాబు నాయుడు పుట్టిన పార్టీ కదా కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీలోనే ఓనమాలు నేర్చుకుని తల్లి పార్టీని వదిలేసి పుట్టింటిని వదిలేసి మెట్టింటికి పోయి మెట్టింట్లో మామకు వెన్నుపోటు పొడిచే కదా మీ సోకాల్డ్ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయింది. అట్లాంటిది రాయదుర్గం పట్టణానికి సురక్షిత, శాశ్వత సురక్షిత మంచినీటి పథకాన్ని తీసుకొచ్చిండేది కాంగ్రెస్ పార్టీ. అలాంటి కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చిన నీళ్లు తాగుతూ పెరిగి పెద్దోళ్ళైనారు మీరు. ఈరోజు కాలువ శ్రీనివాసులు గారి ప్రోద్బలంతో ఆయన చెప్పినారని చెప్పి ఈ సోషల్ మీడియా సోకాల్ సైకోలు ఎవరైతే ఉన్నారో కాంగ్రెస్ పార్టీ గురించి, కాంగ్రెస్ పార్టీ నాయకుల గురించి హీనంగా మాట్లాడతారా? ఆలోచించండి. కేజీబీవీ స్కూల్స్ తీసుకొచ్చిండేది కాంగ్రెస్ పార్టీ, మోడల్ స్కూల్స్ తీసుకొచ్చిండేది కాంగ్రెస్ పార్టీ, పాలిటెక్నిక్ కాలేజ్ రాయదుర్గానికి తీసుకొచ్చిండేది కాంగ్రెస్ పార్టీ హయాంలోనే, జూనియర్ కాలేజ్ వచ్చిండేది రాయదుర్గం కాంగ్రెస్ పార్టీ హయాంలోనే, డిగ్రీ కాలేజ్ వచ్చిండేది కాంగ్రెస్ పార్టీ హయాంలోనే, రాయదుర్గం మున్సిపాలిటీ స్కూల్ కన్స్ట్రక్షన్ అయినది కాంగ్రెస్ పార్టీ హయాంలోనే, విద్యా బుద్ధి నేర్పిండేది కాంగ్రెస్ పార్టీనే మీ అందరికీ. అలాంటి తల్లి లాంటి కాంగ్రెస్ పార్టీని మీరు హీనంగా హాస్యాస్పదంగా మాట్లాడడం చాలా విడ్డూరంగా ఉంది. ఏమైతే గత ఎన్నికల సమయంలో నేను సమర్థుణ్ణి, నేను సమర్థుణ్ణి, నేను సమర్థుణ్ణి, కుప్పం నియోజకవర్గం కంటే ఎక్కువ నిధులు మూడు వేల ఐదు వందల కోట్లు నిధులు తీసుకొచ్చానని చెప్పి చెప్పుకుంటున్నారు కాలువ శ్రీనివాసులు గారు. నేను మీకు సూటిగా ప్రశ్నిస్తున్నాను సార్, ఎక్కడున్నాయి సార్ మూడు వేల ఐదు వందల కోట్లు? మీ నోటి మాటల్లో పేపర్లో ఉన్నాయా, లేదా రాయదుర్గానికి మీరు నిజంగా నిధులు తెచ్చారా? చెప్పండి సార్. శాసించినారే అన్ని పేపర్లోనే, అన్ని పేపర్లోనే మీరు చేసిన అభివృద్ధి అంతా పేపర్ పులి అంటారు చూడి, అది తెలుగుదేశం పార్టీ. మేము చేసిన అభివృద్ధి, కాంగ్రెస్ పార్టీ చేసిన అభివృద్ధి కంటికి కనిపిస్తుంది, భవనాలు కనిపిస్తాయి. నూటికి డెబ్బై నుంచి ఎనభై శాతం రోడ్లు కాంగ్రెస్ పార్టీ పెట్టిన కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన అభివృద్ధి నూటికి డెబ్బై నుంచి ఎనభై శాతం రోడ్లు, తార్ రోడ్లు కానీ, వైట్ టాపింగ్ సిమెంట్ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, పబ్లిక్ టాయిలెట్లు కానీ, ఒక ప్రభుత్వ ఆసుపత్రులు కానీ, ప్రభుత్వ కార్యాలయాలు కానీ కట్టింది కాంగ్రెస్ పార్టీ. ఈ విషయమే చర్చించడానికి నేను సిద్ధం. కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి చేసిందే ఆంధ్రప్రదేశ్ని, రాయదుర్గం రాయదుర్గం నియోజకవర్గాన్ని, లేదా టీడీపీ ఎంత అభివృద్ధి చేసిందని ఈ విషయమై చర్చ చర్చించడానికి బహిరంగ సవాల్కి నేను కాలు శ్రీనివాసులు గారికి నేను ఆహ్వానం పలుకుతున్నా. అయ్యా కాలు శ్రీనివాసులు గారు, నా ఆహ్వాన నా సవాల్కి మీరు రెడీ అయితే మీరు ఫిక్స్ చేయండి, టైము ప్లేసు మీరు ఫిక్స్ చేయండి. బహిరంగ చర్చకు నేను సిద్ధం. కాంగ్రెస్ పార్టీ చేసినన్ని అభివృద్ధి పనులు వేరే ఏ పార్టీ చేయలేదు. టీడీపీ ఏం చేసిందో మీరు చెప్పండి, కాంగ్రెస్ ఏం చేసిందో నేను చెప్తాను. రాయదుర్గం నియోజకవర్గానికి కానీ, అనంతపూర్ జిల్లాకు కానీ, ఆంధ్రప్రదేశ్కి కానీ నేను చెప్తాను. కులానికి ఒక సైట్ అన్నారే, ఒక కులానికి కూడా ఒక కమ్యూనిటీ హాల్ కూడా కట్టలేదే అంటే మీ మాటకు ఒక వాల్యూ ఉండదా? మీ నాయకుడు అంటే ఈరోజు చెప్తాడు, రేపు నేను చెప్పలేదని మమ్మల్ని గద్దిస్తాడు, జనాల్నే గద్దిస్తాడు. అంటే మీ మీ నాయకుడు చంద్రబాబు నాయుడు ఎలాగైతే జనాల్ని మాటలతో మభ్యపెట్టి మోసం చేస్తున్నారో, కాలువ శ్రీనివాసులు గారు మీరు కూడా అదే కనికట్ట చేయాలని చూస్తున్నారా? ఇక్కడ ఐటీడీపీ సోషల్ మీడియా సైకోలు ఏమైతే పెట్టారో దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. వంద ఓట్లు కూడా రాని కాంగ్రెస్ పార్టీ అని చెప్తారా? మీకు నాలెడ్జ్ ఉందా? ఒక్క రూపాయి డబ్బులు పంచుకోకుండా నిజాయితీగా కాంగ్రెస్ పార్టీ మూడున్నర వేల ఓట్లు రాయదుర్గం నియోజకవర్గంలో తీసుకుంది. అది ముమ్మాటికి హర్షించదగిన విషయం. నూరు వంద ఓట్లు లేని కాంగ్రెస్ పార్టీ ఏం చెప్ప మీరు చెప్పే ధైర్యం ఎట్లా చేశారనేది నాకు అర్థం కావట్లేదు. కాలు శ్రీనివాసులు గారు, మీరు మీ పిల్ల సైకోలకి, మీరు మీ సోషల్ మీడియా సైకోల్ని అదుపులో పెట్టుకోండి అని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను సార్. నేను చేసిన, నేనే రాయదుర్గాన్ని అభివృద్ధి చేసిన, నేను రాయదుర్గానికి రావడం వరం అని చెప్తారే మీరు? ఏం వరం అండి? మూడున్నర వేల కోట్లు అంటే ఎన్ని మహా అంటే ఎన్ని పంచాయతీలు ఉన్నాయి మన నియోజకవర్గంలో? డెబ్బై ఎనభై వంద, ఓకే, డెబ్బై డెబ్బై ఐదు ఎనభై అనుకుందాం, ఓకే నూట పది అనుకుందాం. నూట పది ముప్పై మూడు వేల ఐదు వందల కోట్లు డివైడెడ్ బై నూట పది అంటే ఒక్కొక్క వార్డుకి ఒక్కొక్క పంచాయతీకి ముప్పై కోట్ల నిధులు రావాలా? వచ్చినాయా? కాలువ శ్రీనివాసులు గారు మిమ్మల్ని అడుగుతున్నా, సూటిగా ప్రశ్నిస్తున్నా, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో మూడున్నర వేల కోట్లు తెచ్చానని చెప్తున్నారే, మరి ఒక్కొక్క పంచాయతీకి ముప్పై కోట్లు ఏడొచ్చినాయి? యా పంచాయతీలో మీరు ముప్పై కోట్లు ఖర్చు పెట్టినారు? యా వార్డులో మీరు ముప్పై కోట్లు పంచి పంచిపెట్టినారు? శ్వేతపత్రం రిలీజ్ చేయండి. ఆ ముప్పై కోట్లు ఖర్చు పెట్టి మీరు ఏం చేసినారు? మీరు తెచ్చిన డబ్బుల్ని కుప్పం కంటే ఎక్కువ నిధులు తెచ్చారని డంకా బజాయించి చెప్తున్నారే, డబ్బా కొట్టుకుంటున్నారే మీరు?
అంటే మిమ్మల్ని ఎవరు ప్రశ్నించరాదు. ప్రశ్నిస్తే వాళ్ళ మీద ఏదో ఒకటి నింద వేసేయడము, వాళ్ళని నెగిటివ్గా నెగిటివ్గా వాళ్ళని ప్ర సోషల్ మీడియాలోను మీడియాలోను వాళ్ళ నైతికతను దెబ్బతీసే ప్రయత్నం చేస్తున్నారు. మా సెల్ఫ్ కాన్ఫిడెన్స్ బూస్టప్ అవుతుంది కానీ మా సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఎప్పటికీ తగ్గదు. ఏదో ఒక ముద్ర వేయడము, సో అండ్ సో లీడర్ వల్ల వీళ్ళు ఇట్లా మాట్లాడుతున్నారని. మీరేమైనా ఎవరైనా లీడర్ పేరు చెప్పుకొని మీరు పైకి వచ్చారేమో, కాలువ శ్రీనివాసన్ గారు, రామోజీరావు గారిని పట్టుకొని లేదా ఇంకోరు పట్టుకొని మీరు పైకి వచ్చినారేమో. మేము మా కుటుంబము, మేము పుట్టినప్పటి నుంచి మా కుటుంబము ప్రజాసేవలో ఉంది. మేము పుట్టినప్పటి నుంచి మా కుటుంబము రాజకీయం చేస్తూనే ఉన్నాము. మేము పుట్టినప్పటి నుంచి మా కుటుంబము రాయదుర్గం నియోజకవర్గాన్ని అంటి పెట్టుకునే ఉన్నాము. మేము లోకల్ లీడర్స్, మేము మీలాగా వలస వచ్చిన లీడర్ కాదు, మేము లోకల్ సార్. అది గుర్తుపెట్టుకోండి. వలస వచ్చిన వాళ్ళైతే బెదిరిస్తే ఊరు విడిచిపెట్టి వెళ్ళిపోవచ్చు. మేము లోకల్ లీడర్స్. మమ్మల్ని బెదిరించాలని ప్రయత్నం చేస్తే మీరే రాయదుర్గం నియోజకవర్గాన్ని ఖాళీ చేసి వెళ్లాల్సిన పరిస్థితి వస్తుంది అనే విషయాన్ని మీరు గుర్తెరగాలని చెప్పి ఎమ్మెల్యే గారికి నేను హెచ్చరిస్తున్నాను.